నమస్తే, నేను మీ రాజశేఖర్. మనం ఏంటంటే వర్షాకాలం స్టార్ట్ అయింది. వర్షాకాలం స్టార్ట్ అయినాక చాలామంది మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంటున్న వాళ్ళు ఏంటంటే ఇది malaria రాకుండా అసలు ఏం చేయాలి ఏందనేది నాకు తెలిసింది ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నా ఫ్రెండ్స్. ఓకే, ఫస్ట్ వచ్చేసి మనకు malaria. అసలు malaria మనకు వచ్చినప్పుడు మనకు దాని సిమ్టమ్స్ ఏంటిది? malaria వచ్చినాక అసలు malaria వచ్చినానికి కారణం, malaria వచ్చినాక సిమ్టమ్స్ ఏంటంటే మనకు విపరీతమైన ఫీవర్ అంటే జ్వరం రావడం కానీ, విపరీతమైన తలనొప్పి లేవడం కానీ, లేకపోతే విపరీతమైన కడుపు నొప్పి లేవడం కానీ, లేకపోతే విపరీతమైన మోషన్స్ అవ్వడం కానీ, లేకపోతే బాడీ పెయిన్స్ కానివ్వండి, ఇలాంటివి ఇలాంటివన్నీ మనకు వస్తున్నాయంటే కారణం ఏంటంటే అది malaria అని మనం గుర్తుంచుకోవాలి. మరి malaria ఇవన్నీ బాడీ పెయిన్స్ కానీ ఫీవరు ఇలాంటివి వచ్చినప్పుడు ఏమవుతుంది, మనం ఇంట్లో మళ్ళీ టాబ్లెట్లు డోలో సిక్స్ ఫిఫ్టీ కానీ లేకపోతే పారాసిటమాల్ టాబ్లెట్ ఇలాంటివి వేసుకుంటారు చాలామంది మన సైడు. కానీ మరి ఇలాంటివి రావడం మనం నెగ్లెన్స్ చేస్తే ఏమవుతుందంటే అది ఎక్కువ శాతం ఏమవుతుందంటే మెదడుకు, మన మైండ్కు చిన్నపిల్లలకు కానీ మెదడుకు ఎక్కినాక తర్వాత మనం దానికి వేల కావున డబ్బులు ఖర్చు పెడతాం. అది కుట్టింది ఏంటిది ఒకటే దోమ, అది ఏంటిది ఆడ ఎనాఫిలిస్ దోమలు, అది ఏంటిది ఆడ ఎనాఫిలిస్ దోమ. మరి ఆడ ఎనాఫిలిస్ దోమ కుట్టి మనకు ఫీవర్ వచ్చి మనం నెగ్లెన్స్ చేయడం వల్ల మనకు మెదడుకు కానీ మైండ్ మైండ్ కానీ ఎక్కడం వల్ల ఏమవుతుందంటే మనకు హాస్పిటల్ తీసుకెళ్ళి ఒక్కొక్కసారి చాలా సీరియస్ కేసులు అయిపోతాయి. మరి ఎందుకు మరి ఇన్ని వేల డబ్బులు మనం ఖర్చు పెడుతున్నాం, అసలు ఆడ ఎనాఫిలిస్ దోమలు మనకి ఇంట్లో ఎట్లా వస్తున్నాయి, అసలు మరి మనం ఎలాంటి దానికి తగిన చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు, వాళ్ళు ఎందుకు నివారించట్లేదు, ఎందుకు అరికట్టించ అరికట్టట్లేదు అసలు? మరి అసలు ఇదంతా ఎక్కడ ఉంది? అపరిశుభ్రత. అపర అపరిశుభ్రత అంటే ఎక్కడైతే శుభ్రత ఉండదో అక్కడనే ఈ ఆడ ఎనాఫిలిస్ దోమలు కానీ ఎక్కువ శాతం అత్యధికంగా దోమలు ఉండే అవకాశం ఉంది. మరి ఎందుకు శుభ్రత ఉంచుకోలేదు? నాకు తెలిసినవి కొన్ని మీతోనే షేర్ చేస్తున్నా. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే మనం అత్యధికంగా చూసుకోండి, మనము ఇంట్లో కానీ ఎక్కడైనా సరే ఫ్రిడ్జ్ ఉంది, ఎగ్జాంపుల్ మన ఫ్రిడ్జ్ ఉంది, ఫ్రిడ్జ్ వెనక బ్యాక్ సైడ్లో స్టోరేజ్ ఉంటుంది, వాటర్ స్టోరేజ్. ఆ వాటర్ స్టోరేజ్లో ఎక్కువ శాతం వాటర్ ఉండడం వల్ల అక్కడ ఎక్కువ శాతం దోమలు చేరే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఏంటంటే మన ఇంటి చుట్టూ ఎక్కువ శాతం మొక్కలు ఉంటాయి, చిన్న చిన్న మొక్కలు గడ్డి లాంటి అలాంటి ఉండడం వల్ల అక్కడ సుత వీటిల్లో అది ప్రొద్దునంతా పడుకొని నైట్ అంతా విస్తరించే ప్రయత్నం చేస్తాయి కాబట్టి అప్పుడు ఆ గడ్డి తీసేసుకుంటే బాగుంటుంది. అక్కడ సుత ఎక్కువ శాతం దోమలు ఉండే అవకాశం ఉంటుంది. మళ్ళీ మన కిచెన్ రూమ్లో చూసుకోండి, కిచెన్ రూమ్లో మనకు ప్యాస్ కానీ ఉల్లిగడ్డలు, మన డబ్బాలు, బాక్సులు అలాంటివి అన్నీ పెట్టుకుంటాం కాబట్టి, సిలిండరు ఇలాంటివి పెట్టుకుంటాం కాబట్టి దాని చుట్టూ ఎక్కడైనా సరే అది నిద్రించే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కడైనా స్థలం దానికి ఎక్కడైతే ఏదైనా ప్లేస్ ఉంటుంది కాబట్టి ఆ ప్లేస్లో చేరుకొని ఎక్కువ శాతం ఉండే అవకాశం ఉంటుంది. మళ్ళీ టాయిలెట్స్ కానివ్వండి, లేకపోతే బాత్రూమ్ కానివ్వండి, ఇంట్లో మనం ఏ ప్లేస్లో అయినా సరే మన ఇంట్లో నీట్గా జాడు పూచం మాత్రం ఏంటంటే క్లీన్ అండ్ నీట్గా మనము దాన్ని తుడుచుకోకపోవడం వల్ల, మన డెటాల్ కానీ అలాంటివి వేసుకొని కొట్టుకోకపోవడం వల్ల సుత ఎక్కువ శాతం దోమలు ఉండే అవకాశం ఉంటుంది. మరి ఇంకోటి ఇంకా ఎట్లా అంటే మీరు ఇంకో విషయం మన పల్లెటూళ్ళలో కానీ సిటీలో కానీ అబ్జర్వ్ చేయండి. మెయిన్ వచ్చేసి మన విండోస్ ఉంటాయి, కిటికీ విండోస్. కిటికీస్ విండోస్ ఉన్నప్పుడు మనం ప్రొద్దున బంద్ చేసినాం, మళ్ళీ మళ్ళీ నైట్ బంద్ చేస్తుంటాం. మనం అసలు ఇల్లు అనేది మనం ఓపెన్ చేయం, కిటికీలు అనేది ఓపెన్ చేయం. మరి అసలు అది ఓపెన్ చేస్తేనే కదా మనకు బయట నుంచి ఆక్సిజన్ వచ్చేసి లోపలికి వెళ్ళిపోతుంది, లోపల ఉన్న కార్బన్ డైఆక్సైడ్ బయటకు వెళ్ళిపోతుంది అని ఎవరికైనా తెలుసా?
మరి మీకు తెలిస్తే మాకు కామెంట్ రూపంలో పెట్టుర్రి. అయితే ఇంకోటి ఏంటంటే మరి ఫ్రెండ్స్, మరి ఈ విండోస్ ఓపెన్ చేసి ఎప్పుడు పొద్దున మార్నింగ్ మనం ఎయిట్ క్లాక్ అట్లా ఓపెన్ చేసి మళ్ళీ ఈవినింగ్ సాయంత్రం నాలుగు అయిందంటే మనం క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అప్పుడు బయటకున్న దోమలు సుత మనకు వచ్చే అవకాశం ఉండదు. ఎందుకంటే ఈ దోమలు అనేవి ఎక్కువ శాతం మీరు గమనించుర్రి, సాయంత్రం అయిందంటేనే అవి దోమలు ఎక్కువ శాతం విస్తరిస్తాయి అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, అయితే మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీరు అత్యధికంగా మీరు ఏమైనా పడుకున్నప్పుడు పిల్లలు కానీ మన నైట్ పిల్లలు నిద్రించేటప్పుడు చేసుకునేటప్పుడు ఎవరైనా సరే మనం బయటికి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఎప్పటికైనా ఫుల్ స్లీవ్స్ ఫుల్ స్లీవ్స్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే దోమలు ఎక్కడ కానీ కుట్టకుండా ఉంటాయి. ఒకవేళ మనం ఫుల్ స్లీవ్స్ వేసుకోలేదనుకో దోమలు ఇలాంటి హాఫ్ స్లీవ్స్ వేసుకోవడం వల్ల ఇక్కడ దోమలు కుట్టే అవకాశం చాలా ఉంటుంది. కుట్టడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ రెడ్ అయిపోతుంది అన్నట్టు. ఇక్కడ రెడ్ అయిపోయి చిన్న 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 డాట్ లాగా అవుతుంది. అది ఏంటంటే అప్పుడు మనం అర్థం చేసుకోవాలి, ఆహా ఇక్కడ దోమలు కుట్టింది, ఇది ఆడ ఎనాఫిలిస్ దోమ, ఇది malaria వచ్చే అవకాశం ఉందని చెప్పి మనం గ్రహించాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీరు చాలామంది చూస్తూ ఉంటారు, మనం బెడ్లో నైట్ పడుకున్నామంటే చిన్నపిల్లలు ఉన్నా సరే వాళ్ళకు టూ త్రీ డేస్కో ఫోర్ డేస్కో ఒకసారి వాళ్ళకి ఫీవర్ వస్తూ ఉంటుంది. మరి వాళ్ళకి ఫీవర్ ఎందుకు వస్తుందో మీకు తెలుసా? నాకు తెలియదు. కానీ నాకు తెలిసింది ఏంటంటే మనం ఎవరైనా సరే మనం పడుకునేటప్పుడు బెడ్లో నెట్ ఏంటిది మస్కిటో నెట్ అని దొరుకుతుంది మనకు మెడికల్ షాప్లో కానివ్వండి, లేకపోతే జనరల్ స్టోర్ కానివ్వండి, ఎక్కడికి వెళ్ళినప్పుడు మనకు మస్కిటో నెట్ దొరుకుతుంది. మరి మస్కిటో నెట్ లాంటివి మనం ఉపయోగించవచ్చు. అది బెడ్ చుట్టూ కట్టుకొని మనం నైట్ అంతా పడుకుంటే పిల్లలు ప్రశాంతంగా నిద్రపోతారు, వాళ్ళకు ఒక దోమ కుట్టకపోతే వాళ్ళు హెల్తీగా ఉంటారు. మరి ఇంకోటి ఏంటంటే డెటాల్. డెటాల్ వచ్చేసి మనం ఏంటంటే చాలామంది చూస్తూ ఉంటాం, డెటాల్ వచ్చేసి హ్యాండ్ వాష్ చేసుకోవడం కానివ్వండి, లేకపోతే డెటాల్ వచ్చి మన ఇంట్లో వేసుకోవడం, లేకపోతే బట్టలు చిన్నపిల్లలు బట్టలు వేసుకునేటప్పుడు బట్టలలో డెటాల్ వేసుకోవడం వల్ల ఆ స్మెల్కి అనేది దోమలు వచ్చే అవకాశం ఉండదు. మరి మరి రైతులు కానీ ఇలాంటి రైతులన్నలు రైతన్నలు కానీ ఏమండి, లేకపోతే అత్యధికంగా గౌడన్నలు ఉన్నారు. గౌడన్నలు వచ్చేసి తాడి చెట్లు ఎక్కుతారు. తాడి చెట్లు వేసుకుని వాళ్ళు వెళ్ళేటప్పుడు సుత మీరు ఓడోమాస్ దొరుకుతుంది మీ దగ్గర, మీకు అక్కడ కళ్ళు తీసేటప్పుడు అలాంటి ఉద్దేశం ఉన్నప్పుడు సుత మీకు దోమలు కుడతాయి. వాళ్ళు ఏంటంటే నాలుగైదు రోజులు ఏంటంటే ఫీవర్ వచ్చింది, నేను ఈరోజు రావట్లేదు అంటారు. మరి ఫీవర్ రావడానికి రావడానికి ఫీవర్ రావడానికి కారణం ఏంది? కొన్ని ఏంటంటే వాళ్ళకు సుత ఓడోమాస్ అనేది మన చెట్ల మీద చాలా దోమలు ఉంటాయి కాబట్టి వాళ్ళు పైకి ఎక్కేటప్పుడు సుత ఓడోమాస్ అనేది కాళ్ళకు చేతులకు పూసుకొని మీరు వెళ్తే ముఖానికి కానీ పూసుకోవడం వల్ల మనకు ఏ తీగలైనా కంటి తీగలు కానివ్వండి, లేకపోతే దోమలు కానివ్వండి, ఎలాంటి దోమలు సుత మీ దగ్గరికి రా వచ్చే అవకాశం ఉండదు. ఇంకోటి ఏంటంటే మీరు చాలామంది ఏం చేసినా మీరు ప్రొద్దున ప్రొద్దున కానివ్వండి, ఎప్పుడైనా కానీ ఏ చేసినా కానీ ఇల్లు ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవడం వల్ల మనకి దోమలు అనేది అరికట్టవచ్చు. దీన్ని అరికట్టే విధానం ఇది ఫ్రెండ్స్. ఓకే, నమస్తే, జై హింద్. నాకు తెలిసింది నేను మీతో షేర్ చేసిన. నమస్తే.